హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఎంఆర్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి అప్డేట్ న్యూస్ అంతా మీకు వస్తుంది. Good luck to M R News. This is Apparao Jabardasth.
అందరికీ నమస్కారం. ఈ రోజున ప్రతి నెల ఒకటవ తేదీ మన ఎన్టీఆర్ భరోసా పింఛన్ల కార్యక్రమం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు ఉదయాన్నే ఆరున్నర నుంచి కూడా మా యొక్క సచివాలయ సిబ్బంది, అదేవిధంగా మా వార్డు నాయకులు అందరూ కూడా కలిసి ప్రతి ఇంటికి వెళ్ళి పింఛన్ల కార్యక్రమంలో మేమందరం కూడా పాల్గొనడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు గతంలో పది మంది వాలంటీర్లు ఉన్నా కూడా వా వాళ్ళు చేసే పని కేవలం నలుగురు ఐదుగురు సిబ్బంది ఈరోజు చేయగలుగుతూ ఉన్నారు. చాలా మాకు హాయిగా ఉందయ్యా, ఇంటికి వచ్చి తలుపు తట్టి మరీ ఇచ్చిపోతామని చెప్పి ప్రతి ఒక్క పింఛన్దారులు కూడా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎప్పటికప్పుడు ప్రీతమ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ఈ పింఛన్ల కార్యక్రమంలో నాయకులందరూ కూడా పాల్గొనండి, నాయకులందరూ కూడా సచివాలయ సిబ్బందితో మీరు పాలు పంచుకొని ప్రతి ఇంటికి వెళ్ళి మీరు వెళ్ళినప్పుడు ఆ పింఛన్ల కార్యక్రమం కాకుండా మరేదైనా శానిటేషన్ కానీ మరేదైనా వారి ఇబ్బందులు ఉంటే మీకు చెప్పే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా మీరు ఆ కార్యక్రమంలో పాల్గొనమని మాకు చెప్పడం జరిగింది. ఇంత ప్రోత్సాహం మాకు ఇస్తున్నటువంటి మా శాసనసభ్యుల గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క పింఛన్దారులు కూడా ఇళ్ళకి వెళ్ళినప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో రెండు వేలు ఇచ్చే పింఛన్ కార్యక్రమం మూడు వేలు చేస్తానని చెప్పి ఆ వెయ్యి రూపాయలు పెంచేదానికి నాలుగు సంవత్సరాలు పట్టింది. రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై అంటూ వాళ్ళని వాళ్ళని ఆశ చూపించి వారి కళ్ళల్లో కన్నీళ్లు చూశారు వాళ్ళు. కానీ అదేవిధంగా గతం గత ఆరు నెలల క్రితం వచ్చినటువంటి ఎన్డీఏ కూటమి మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మూడు వేలు ఇచ్చే పింఛన్ నాలుగు వేలు చేస్తామని చెప్పడం, ఒకేసారి నాలుగు వేల రూపాయలు వెయ్యి రూపాయలు కలిపి ఇస్తున్న ఇచ్చేటప్పటికి, అదేవిధంగా వికలాంగులు పింఛన్ నాలుగు వేలు ఇస్తున్నారు. నాలుగు వేలు ఆరు వేల రూపాయలు చేసేటప్పటికి రెండు వేలు ఒకేసారి పెంచేటప్పటికి వారు నిజంగా చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఒక్కసారిగా మాకు ఇస్తున్నాడు మా పెద్ద కొడుకుగా చంద్రబాబు నాయుడు గారు, మా నియోజకవర్గంలో పెద్ద కొడుకుగా మా కృష్ణారెడ్డి శాసనసభ్యులు గారు ఉండటం మాకు చాలా ఆనందం అని చెప్పి వారి కళ్ళలో ఆనందం చూస్తుంటే మాకు కూడా చాలా వాళ్ళతో పాలు పంచుకోవడం ఈ అవకాశం మాకు ఇచ్చినటువంటి మరి ప్రీతమ శాసనసభ్యులు గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.